కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లోని పెట్టుబడులు పెట్టడం, కేంద్ర ప్రభుత్వం ఇటీవల విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అభివృద్ధి కోసం 11,000 కోట్ల రూపాయలకు పైగా కేటాయించడం చంద్రబాబు పరిపాలనకు నిదర్శనమని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం అభివృద్ధి చెందుతున్న నగరాల్లో మొదటిదని, గత ప్రభుత్వ పరిశ్రమల స్థాపనకు కాకుండా పరిశ్రమలను మూసేందుకు ఎక్కువగా కృషి చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం ఏపీ అభివృద్ధి కోసం ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన ప్రాంత పారిశ్రామికవేత్తల ద్వారా పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తోందని నెల్లూరు జిల్లా రాయపట్నం ప్రాంతంలోని బీపీసీఎల్ ఏర్పాట్లు చేయనున్నట్ల ప్రాజెక్టులతో పాటు పిన్నాపురం గ్రీన్ పార్క్ ఓర్వకల్లు డిఆర్డీఓ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన ప్రాజెక్టు అలాగే నదుల అనుసంధానంతో రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నాడని రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తోందని మంత్రి తెలిపారు. నంద్యాల అభివృద్ధిలో నియోజకవర్గ ప్రజలు సహకరించాలని, మన నంద్యాల మన అభివృద్ధిలో అందరం భాగస్వాములు కావాలని మంత్రి కోరారు.
కానీ వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత మధ్యలో దీన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం నేను రికమెండ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అది మాకు సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టడం జరిగింది. సరే, అక్కడ ప్రజలు చాలా ఆందోళనగా చాలా పెద్ద ఎత్తున
డిఆర్డిఏ.
డిఆర్డిఎల్ అటువంటి ఫ్యాక్టరీ వచ్చినాయి.
ఆలపాడు.
తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది జపాల్. తర్వాత మనకు గ్రీన్ పార్క్ బ్రహ్మాండమైంది.
Green park.
గ్రీన్ పార్క్ కూడా మనం మళ్ళీ డిప్యూటీ స్పీకర్ చైర్మన్ ముఖ్యమంత్రి గారు కూడా చూసుకోవడం జరిగింది. ఆయన కూడా చూసి, దాన్ని కూడా చూసి ఆయన ఆశ్చర్యపోయినాడు, ఇంత పెద్ద పార్క్ ఉందని నేను ఊహించలేదు అని చెప్పి. వాటి ఇటువంటి ఇండస్ట్రీస్ రావాలనేది కోరుకునేది, దీనివల్ల ఉపాధి కలగాలనేది మనకు ముఖ్య ఉద్దేశం. ఉపాధి కలిగితేనే ఏదన్నా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి, కాబట్టి దీని కృషి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కృషి ఉంది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాయలసీమ ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసిన అవసరం అని చెప్పి తెలియజేస్తాం. కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతూ ఉంది. ఇది రావడం వల్ల విశాఖపట్నం స్వరూపమే మారిపోయింది ఆ రోజుల్లో. అటువంటి విశాఖపట్నం ఉండే ప్రెస్టీజ్ షుగర్ స్టీల్ ఫ్యాక్టరీని ఉక్కు ఫ్యాక్టరీ హక్కును సాధించుకున్నాం. దానికి ముఖ్యంగా ఆ రోజు పాదయాత్ర చేస్తూ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మేము మళ్ళీ అధికారంలో వస్తే దీని ఉక్కు ఫ్యాక్టరీని మేము ఎక్కడికి పోనీయం, స్థానికులకే దాన్ని అందజేయడం జరుగుతుంది, దానికి కావాల్సిన నిధులు కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం, ఈరోజు మళ్ళా దాన్ని చేసి చూపించడం జరిగింది. 11,440 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మనకు రాయితీగా ఇచ్చిందంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాని వెనకాల ఎంత కృషి ఉందో, ఆయన ఎంత కష్టపడినారో, ఆ కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితిలో, ఈ స్థితిలో ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశారో స్టీల్ ఫ్యాక్టరీని కాపాడతామని చెప్పి, అది ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడం వల్లనే ప్రజల్లో విశ్వాసం కలిగింది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఆయన క్యాపిటల్ చేస్తాను, క్యాపిటల్ చేస్తాను, విశాఖపట్నాన్ని కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ క్యాపిటల్ చేస్తాను. అటువంటి తరుణంలో ఇండస్ట్రియల్ ఏరియా అది బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే ఏరియా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది. ఈరోజు డెవలప్ కావడానికి ముఖ్య కారణం అది. దాంతోపాటు మన రాయలసీమ ప్రాంతంలో కూడా డెవలప్ చేయాలని చెప్పి కర్నూలు నంద్యాల మధ్యలో మళ్ళీ మనకు Chennai to Hyderabad to Chennai national highway ఉంది. దాన్ని కూడా ఇండస్ట్రియల్గా ఏరియా చేయాలని చెప్పి ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీస్ రావడం జరుగుతున్నాయి. ఇటు కర్నూలు ప్రాంతం, ఇటు నంద్యాల ప్రాంతం, రెండు ప్రాంతాలు కూడా ఈరోజు జాబ్ క్రియేషన్ అంటే దాదాపు చాలామందికి ఉపాధి కలిగే అవకాశం కలుగుతూ ఉంది. మనకు మినరల్ ఉంది, ప్రభుత్వం ల్యాండ్ ఉంది కేటాయించడానికి, రిజర్వాయర్స్ నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వాయర్ వల్ల నీళ్ళు వాళ్ళకి అది ఇండస్ట్రీస్కు ఇవ్వడం, తద్వారా ఈరోజు మన ఏరియా నంద్యాల జిల్లాలు కానీ కర్నూలు జిల్లా కానీ సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి కూడా మనం కృషి ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినారు, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పినారు. మళ్ళీ దానివల్ల ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. ఆ ఫ్యాక్టరీల కోసమే ఇవి రావాలా, ఉపాధి కలగాల ప్రజలకి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దావోస్ పోవడం జరిగింది. దావోస్ పోయేది ముఖ్య కారణం ఎందుకు, అక్కడ ఇండస్ట్రీస్ ఆహ్వానించడానికి పోతాం. వాళ్ళు అక్కడికి ఇక్కడికి ఆహ్వానించి మన ప్రాంతాల్లో ఉండే వనరులు మనం సమకూరుస్తాం, వారికి కావాల్సిన వనరులు మనం ఇస్తామని చెప్తే నమ్మకం మీదనే ఎవరైనా వచ్చి ఫ్యాక్టరీలు పెడతారు, లేకపోతే ఎవరు రారు. మనం ఉచితంగా అన్ని సదుపాయాలు కలిగేయాలి వాళ్ళు. అప్పుడు మనకు వాళ్ళకు జాబ్ అంటే మనకు ఉద్యోగాలు కలిగిస్తారు. అటువంటి అవకాశం మనకు మంచి అవకాశం కలిగడానికి ఈరోజు దావోస్ పోవడం జరిగింది. అది సఫలీకృతమవుతాం. దావోస్ పోయి వచ్చిన తర్వాత కూడా మన ప్రాంతం కూడా కొంచెంగా ఇండస్ట్రీస్ వచ్చే నమ్మకం మనకు ఎక్కువ ఉంది. ఇండస్ట్రీస్ వస్తే మన ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు నంద్యాల ఏరియా ఇళ్ళతో పాటు ఇండస్ట్రీస్ వస్తే చాలా పెద్ద ఏరియా అవుతుంది. మనకు వాటర్, అష్యూర్ వాటర్ ఉన్నాయి, కృష్ణా వాటర్ ఉంది, మనకు రిజర్వాయర్స్ మనకు ఉన్నాయి, మన ప్రాంతంలో అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇటు కర్నూలు కానీ అటు నంద్యాల.